నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఖమ్మం జిల్లా collector V P Gautam collector camp కార్యాలయంలో జాతీయ పతాకావిష్కరణ చేశారు. అంతకుముందు మహాత్మా గాంధీ విగ్రహానికి ఆయన పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అమరవీరుల స్తూపం వద్ద ఘనంగా నివాళులర్పించారు. కలెక్టరేట్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఖమ్మం జిల్లా సమీకృత కార్యాలయ సముదాయంలోని వేడుకల్లో కలెక్టర్ విపి గౌతమ్ సందేశమిచ్చారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. పోలీస్ కమిషనర్ కార్యాలయంలో పోలీస్ కమిషనర్ సునీల్ దత్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా పోలీస్ సిబ్బందికి, జిల్లా ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ శుభాకాంక్షలు తెలిపారు. పోలీస్ శిక్షణ కేంద్రంలో సిటీసీ ప్రిన్సిపల్ అదనపు డీసీపీ నరేష్ కుమార్, సిటీ పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఏఆర్ ఏసీపీ సుశీల్ సింగ్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. కార్యక్రమంలో అదనపు డీసీపీ ప్రసాదరావు, ఏఎస్పీ అవినాష్, ఏసీపీలు రమణమూర్తి, వెంకటేష్, రవి, మల్లయ్య, సాంబరాజు, నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
పల్లె ఉద్యమాల ఊయ బాంచందొరని కాళ్ళు మొక్కుతనే బానిసత్వముకు చరమగీతమై వెట్టి చాకిరీ విముక్తి కోసం మట్టి మనుషులు చేసిన యుద్ధం. ఆ వీరుల గన్నమ్మ సమరాల తెలంగాణ.
राष्ट्रीय सैल्यूट सलामी दस।
వర్గాలు చేరాయి. ఈ ఉద్యమంలో ఉపాధ్యాయులు, కవులు కుల మత భేదాలకు అతీతంగా సిద్ధాంత నేటి దశాబ్ది ఉత్సవ సందర్భంగా నాయకత్వం ఐక్య కార్యాచరణ సమితి అంతటా ఉద్యోగులు తెలంగాణ అంశంపై రెండు వేల పదిలో శ్రీ రెండు వేల పదమూడు అక్టోబర్ మూడున రెండు వేల పద్నాలుగు జూన్ చింది. కోటి రతనాల వీణ జిల్లా నుండి జర్పుల సురేష్, అన్నబత్తుల రవీంద్రనాథ్ అమరులయ్యారు. స్వరాష్ట్ర అమరులు త్యాగాల్ని స్మరించుకుంటూ ప్రజలందరికీ నా హృదయపూర్వక తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. మనం స్వప్నించి పోరాడి సాధించుకున్న తెలంగాణ నేడు దశాబ్ది ముంగిట నిలిచిన ఉజ్వల సందర్భంగా అరవై ఏండ్లు పోరాట చరిత్రని, ప్రగతిని ఘనంగా తలుచుకుందాం. భవిష్యత్తు పురోగమనానికి మహోన్నతమైన ప్రేరణగా మలుచుకుందాం. ప్రజల అభిష్టానికి భిన్నంగా తెలంగాణను ఆంధ్ర ప్రాంతంలో కలిపి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన నాటి నుండి తెలంగాణ ప్రజలు తమ అసమ్మతిని నిరంతరం తెలియజేస్తూ వచ్చారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఎగిసిపడిన తెలంగాణ ఉద్యమం రక్తసిక్తమైంది, దారుణమైన అణిచివేతకి గురైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన ఎన్నికల్లో ప్రత్యేక తెలంగాణ డిమాండ్కు మద్దతుగా ప్రజా తీర్పు వెలువడినప్పటికీ దాన్ని ఆనాడు గౌరవించలేదు. ఫలితంగా తెలంగాణ సమాజంలో నాడు తీవ్ర నిరాశ ఉద్యమాన్ని రగిలించేందుకు మధ్య మధ్యలో కొన్ని ప్రయత్నాలు జరిగినా నాయకత్వం మీద విశ్వాసం కలగకపోవడం వల్ల, సమైక్య పాలకులు కుట్రల వల్ల ప్రయత్నాలు ఫలించలేదు. పంతొమ్మిది వందల తొంభై దశకం వరకు తెలంగాణలో నిశ్శబ్దం రాజ్యమేలింది. ఇంకెక్కడ తెలంగాణ అనే నిర్వేదం జనంలో అలుముకున్నది. ఆ నిర్వేదం వెళ్లడంతో అన్ని వర్గాలు చురుగ్గా పాల్గొన్నారు. తెలంగాణ అంతటా ఉద్యోగులు, కార్మికులు రెండు వేల పదకొండులో నలభై రెండు రోజులు సమ్మె చేశారు. ప్రత్యేక తెలంగాణ అంశంపై రెండు వేల పదిలో శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటై ఆరు ప్రతిపాదనలు చేసింది. ఆ ప్రతిపాదనలతో రెండు వేల పదమూడు జూలై ముప్పైన ప్రత్యేక తెలంగాణ కొరకు అప్పటి కేంద్ర ప్రభుత్వం తీర్మానం చేయగా, రెండు వేల పదమూడు అక్టోబర్ మూడున కేంద్ర మంత్రిమండలి ఆమోదం లభించగా, రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదిన తెలంగాణ ఏర్పాటు బిల్లు చేయబడి ఫిబ్రవరి ఇరవైన రాజ్యసభ ఆమోదం పొందుతూ పొందుట జరిగింది. రెండు వేల పద్నాలుగు మార్చి ఒకటిన బిల్లుపై రాష్ట్రపతి ఆమోదం లభించగా, రెండు వేల పద్నాలుగు జూన్ రెండున రెండవ తేదీన దేశంలో ఇరవై తొమ్మిదో సరికొత్త రాష్ట్రం రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం అవతరించింది. కోటి రత్నాల వీణ విజయ స్వరాలు పలికించింది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పన్నెండు వందల మందికి పైగా అమరులయ్యారు. ఖమ్మం జిల్లా నుండి జర్పుల సురేష్, యనమందుల వేణుగోపాల్, వేంపటి రామకృష్ణ రావు, సుధాకర్ రెడ్డి, మీన వేణు, కళ ప్రకాష్ కుమార్ జైన్, అన్నబత్తుల రవీంద్రనాథ్.